IPL, Indian Premier League, ఇది మన ఇండియా మొత్తం ఒక పండగ. దీనంత పెద్ద పండుగ ఏం లేదు ఇండియాలో. అయితే ఇది మనకు పండుగ కావచ్చు, కానీ bcciకి మాత్రం వ్యాపారం, బిజినెస్. It's a business అన్నట్టు ఇది మొత్తం బిజినెస్సే. అది మనందరికీ తెలిసిందే. అసలు IPL చేయబట్టే మన Indian cricket board BCCI టాప్లో కూకున్నది. iccని కూడా శాసించే స్థాయికి ఎదిగింది. అయితే మన IPL ఒక్కో ప్లేయర్ కోట్లలో అమ్ముడు పోతారు. ఈసారి లేటెస్ట్ గా రికార్డులు బ్రేక్ చేసిన రిషబ్ పంత్ 27 కోట్లకు అమ్ముడు పోయి. అయితే ప్లేయర్లే అంతకు అమ్ముడు పోతున్నారంటే ఇక జట్లకు అంటే ఓనర్లకు, ఫ్రాంచైజీలకు ఎన్నెన్ని కోట్ల లాభాలు వస్తాయని మనం ఆలోచించుకోవచ్చు. దీంతో పాటు IPL రైట్స్ కొనుక్కున్న టీవీ ఛానల్స్ కైనా, ఓటీటీ ప్లాట్ఫామ్స్ కైనా ఎన్ని వేల కోట్ల లాభం అనేది మనం అంచనా వేసుకోవచ్చు. లాస్ట్ టైం వీటి రైట్స్ కోసం జరిగిన వేలంలో మొత్తం 33,000 కోట్ల కంటే ఎక్కువ డబ్బులు పెట్టి వీటి రైట్స్ తీసుకున్నారు. ఇటు ఓటీటీల జియో, అటు టీవీ ఛానళ్లలో star sports, ఇవి రెండు వీటిని విడివిడిగా కొనుక్కున్నాయి. అయితే ఈసారి ఆ రెండు జియో స్టార్ గా మెర్జ్ అవుతున్నాయి అనేది న్యూస్. దాంతో IPL business ఇంకా పెరిగింది. అది ఎట్లా అంటే ఈసారి IPL లో ఒక్కో యాడ్ కు ఒక్కో సెకండ్ కు ఎన్ని లక్షలు తీసుకుంటారనేది చూస్తే మనకు అర్థమైపోతుంది. జనరల్ గా మనకు లాస్ట్ సీజన్ కు చూసుకుంటే జస్ట్ 10 సెకండ్ల యాడ్ కు 16 లక్షలు, 15 లక్షలు తీసుకునేటోళ్ళు. అంటే ఒక్క సెకండ్ కు 1.5 ల్యాక్స్ తీసుకునేటోళ్ళు. అంటే మనకు తెలుస్తూనే ఉంటుంది కదా, ఓవర్కు ఓవర్కు మధ్యలో IPL మ్యాచ్లలో బ్రేకులు వస్తాయి. అట్నే స్ట్రాటజిక్ టైం అవుట్ అంటూ 2.5 నిమిషాలు బ్రేకులు ఉంటాయి. ఆ బ్రేకులలో యాడ్స్ పడుతూ ఉంటాయి. వికెట్లు పడ్డప్పుడు ఇట్లా యాడ్స్ పడుతూ ఉంటాయి కదా. అట్లా యాడ్స్ పడ్డప్పుడు జస్ట్ 10 సెకండ్ల యాడ్కు లాస్ట్ సీజన్ వరకు 15-16 లక్షలు తీసుకునేవారు జస్ట్ 10 సెకండ్ల యాడ్స్కే. కాకపోతే ఈసారి ఆ రేటు మళ్ళీ పెరిగింది. అది ఎంత పర్సెంట్ పెరిగిందంటే ఆల్మోస్ట్ 10 to 15% ads rate అనేది పెరిగింది. దాంతో ఈసారి అదే 10 సెకండ్ల యాడ్కు 18 నుండి 19 లక్షలు ఛార్జ్ చేస్తున్నారు. అయితే ఇటు star sports కైనా అటు జియోకైనా ఏమాత్రం లాభాలు వస్తున్నాయి అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే జియో వాడు ఓటీటీ రైట్స్ కొనుక్కున్నప్పటి నుండి IPLను ఫ్రీగా ఇస్తున్నాడు. వాడు డబ్బులు తీసుకోవట్లేదు. star sports వాడు అంతకుముందు hot star లో డబ్బులకు ఇచ్చేటోడు. కాకపోతే జియో వాడు మాత్రం ఫ్రీగా ఇస్తున్నాడు. అందువల్ల వీనికి ఇంకా యూజర్లు పెరిగిర్రు. ఓటీటీలలో యూజర్లు ఫుల్గా పెరిగిర్రు. టీవీలలో యూజర్లు తక్కువ చేసిర్రు. జియోలో ఫ్రీగా, అది కూడా 4Kలా మళ్ళీ రకరకాల కెమెరా యాంగిల్స్లలో ఇస్తున్నాడు కాబట్టి వీనికా యూజర్లు పెరిగిర్రు. అందువల్ల కూడా ఈ యాడ్స్ రేటు పెరిగింది అనేది టాక్. అట్నే మన IPL క్రేజ్ రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నది. ఈ మధ్య కాలంలో యూరప్ దేశాలు కానీ లేదంటే అమెరికా దేశాలు కానీ క్రికెట్లోకి ఎంట్రీ ఇస్తున్నాయి. అక్కడ కూడా మన IPLకు మొత్తం ఫ్యాన్స్ ఉన్నారు. అయితే ఇట్లా మన IPL యొక్క ఎక్స్పాన్షన్ జరుగుతున్న కొద్దీ ఈ యాడ్స్ రేట్ అనేది పెరుగుతూ ఉన్నది. అయితే IPL చేయబట్టి జియోనికి కూడా మస్తు లాభాలు వస్తున్నాయి. IPL కొన్న తర్వాత జియో బిజినెస్ 10% నుండి 50% వరకు పెరిగింది. ఇంత డెవలప్మెంట్ ఉందంటే క్రికెట్ ప్రపంచంలో IPL డెవలప్మెంట్ ఎంత ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ ఏడాది IPL టైం వరకు జియో star sports అనేవి కలుస్తున్నాయి అనేది న్యూస్ ఉన్నది కదా. అయితే అట్లా కలిసి ఒకవేళ IPL ను ఓటీటీ ప్లాట్ఫామ్ లో మళ్ళీ డబ్బులు కట్టాల్సిందే, సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిందే అంటే ఓటీటీలో చూసే వాళ్ళ సంఖ్య పడిపోతుంది. కాకపోతే ఈసారి కూడా ఇట్లా జియో star sports కలిసినా కూడా, జియో hot star అని కలిసినా కూడా మనకు ఓటీటీలలో ఫ్రీగానే ఇస్తే మాత్రం ఈసారి దాని రేంజ్ ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు IPL ని జియో వాడు సరిగ్గా ప్రజెంట్ చేయలేదు, మనకు తెలిసిందే. ఊకే స్ట్రక్ అవుట్ కానీ లేదంటే 4K అన్నారు కానీ 4K క్లారిటీలలో రాలేదు. అట్నే జియో యాప్ పైన IPL టైంలో చాలా కంప్లైంట్లు వచ్చేటి. కాకపోతే star sports వాడు IPL ను మాత్రం అద్భుతంగా చూపిస్తాడు, అది అందరికి తెలిసిందే ఫ్యాన్స్ అందరికి. కాకపోతే అక్కడ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి, ఇక్కడ ఫ్రీ కాబట్టి అందరు ఇక్కడనే చూసేటోళ్ళు. కాకపోతే వీళ్ళిద్దరు కలిసిన తర్వాత కూడా ఫ్రీగానే ఇస్తే star sports ఓని క్వాలిటీ, జియో ఓని ఫ్రీ, ఇవి రెండు కలిస్తే మాత్రం నార్మల్ గా చూసే ఫ్యాన్స్ కు పండగనే చెప్పుకోవాలి మనం. అయితే ఈ సీజన్ ipl 2025 అనేది మార్చి 23 నుండి స్టార్ట్ కాబోతుంది. మరి ఈ సీజన్ లో ఎవరు గెలుస్తారు అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేనైతే SRH గెలవాలనుకుంటానా. అట్నే ఈ IPL నుండి ఇలాంటి క్రికెట్ ముచ్చట్లు మీతోటి మాట్లాడనీకి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కూడా కామెంట్ చేయండి.